నమస్కారం, vyus ఛానల్కి స్వాగతం. ఇప్పుడు అట్లాగే మీరు వృత్తిపరంగా ఎట్లా ఇప్పుడు మీరు ధర్మం గురించి మాట్లాడుకున్నాం. వృత్తిపరంగా ఉన్నప్పుడు సాధారణంగా అంటే కాకి డ్రెస్ వేసుకుంటే కొంచెం కఠినంగా ఉండాలి అని చెప్పి, అంటే మేము వినికిడి ఏం జరిగేది అనేది మీరు చెప్తే కానీ తెలియదు. ఎప్పుడైనా మీకు అట్లాగా కొన్ని కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చిందని ఎప్పుడైనా బాధపడిన సందర్భాలు ఉన్నాయా?
కఠిన నిర్ణయం తీసుకుంటే బాధపడాల్సిన ఏం లేదండి.
అంటే మీ మనసుకి నచ్చకుండా చేసుకోవాల్సిన నిర్ణయం.
అలాంటివి ఏమి ఉండవండి. అంత మటు కఠిన నిర్ణయాలు ఏమన్నా తీసుకుంటే అంత బాధపడాల్సింది ఏమి ఉండదు. ఎందుకంటే మన ధర్మం మనం చేస్తున్నాం. ఇప్పుడు జడ్జి ఉన్నాడు అనుకోండి, జడ్జి ఏదో మరణదండన విధిస్తాడు. మరీ సెంటిమెంటల్ పర్సన్ అయితే కానీ బాధపడతాడు. సెంటిమెంటల్ కాకుండా అరే నా ధర్మం ఇది అని చెప్పి అనుకుంటే ఆయన ఏం బాధపడ్డు. సో అలాగే పోలీసులు కూడా సపోజ్ లాఠీ చార్జ్ చేశాము, ఎప్పుడో ఫైరింగ్ ఓపెన్ చేశాము, అవసరమైతేనే చేస్తాము, లేకుంటే చేయం కదా. సో కాబట్టి పెద్దగా నేను బాధపడినటువంటి సందర్భాలు నాకు గుర్తు రావడం లేదండి. ఏదో నేనేదో తప్పు చేశానే, కఠినమైనటువంటి పని చేశానే, క్రూరమైనటువంటి పని చేశానే, అట్లాంటివన్నీ నాకేమీ ఎప్పుడు ఏమనిపించలేదు.
అంటే ఒక్కొక్కసారి మనకి కొన్ని కారణాల వల్ల రాజకీయ ఒత్తిడులు కానీ ప్రభుత్వ ఒత్తిడులు కానీ ఉంటాయి కదా ప్రతి డిపార్ట్మెంట్లో కూడా.
అది వేరే. ఆ రాజకీయ ఒత్తిడుల్లో ఎవరిని మర్డర్ చేయం కదండి.
మర్డర్ చేయట్లేండి, నిర్ణయాలు అంటున్నా నేను, అందుకనే మర్డర్లు అట్లా.
అవన్నీ చిన్న చిన్నవండి, అవన్నీ చిన్న చిన్నవి, అంత కఠినమైనవి ఏముండవు అవి. ఏవో చిన్న చిన్నవి ఉంటాయంటే రాజకీయ ఒత్తిడి అనేది కంటిన్యూస్గా నడిచేదండి. ఎందుకంటే మేము సర్వీస్లో చేరిన కొత్తలో రాజకీయ ఒత్తిడులు అనేటువంటివి చాలా తక్కువ ఉండేది. రాను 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 మేము ముసలి వాళ్ళు, మేము సర్వీస్లో పెరిగే పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ ఏమైందంటే పాలిటీషియన్స్ వాళ్ళ వాళ్ళ పవర్ను వాళ్ళు గ్రహించగలిగారు. అరే మనం ఇతన్ని ట్రాన్స్ఫర్ చేస్తే అయిపోయింది కదా అని. ట్రాన్స్ఫర్ అనేటువంటిది గొప్ప పవర్. అంతేకాకుండా ఏదో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకు హైదరాబాద్ ఉందనుకోండి, హైదరాబాద్ కలెక్టరు ఒకటే ర్యాంకే, ఎక్కడో వరంగల్లో భూపాలపల్లి కలెక్టరు ఒకటే ర్యాంకే.
అవును
సో ఇప్పుడు హైదరాబాద్ కలెక్టర్ మాట వినకుంటే భూపాలపల్లికి వెళ్ళిపోతాడు ఆయన. సో ట్రాన్స్ఫరే, there is no punishment. So ఈ విధంగా ఏమైందంటే ఆఫీసర్స్ ప్రతి వీళ్ళు కొద్దిగా సర్వీస్లో పెరిగే కొద్దీ with every year a person loses one vertebra అని చెప్పిన ఒక సామెత ఉంది.
అవును అవును, ఒక్కొక్కటి ఓడుతూ వస్తుంది.
లూజెస్ వన్ వర్టిబ్రా అంటే వీడు ఇలా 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 స్ట్రైట్ ఉన్నటువంటి వాడు ఇలా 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 వంగిపోతాడు అనమాట. సో ఆ విధంగా మేము సర్వీస్లో ఉన్నప్పటికీ, తర్వాత సర్వీసులో చేరినప్పటికీ, తర్వాత రిటైర్ అయినప్పటికీ సమాజంలో పరిస్థితి చాలా మారింది. పాలిటీషియన్స్ వాళ్ళ యొక్క పవర్ను చాలా బాగా అసర్ట్ చేసుకోవడం మొదలుపెట్టారు. తర్వాత బ్యూరోక్రసీ అంటే బోత్ ఐఏఎస్ ఐపీఎస్ వీటిలో యూనిటీ లేదు, యూనిటీ ఉండదు. ఎందుకంటే బ్యూరోక్రసీ యూనిటీగా ఉండి yes I will not do, నేను ఇంతే రూలు అని చెప్పని నన్ను ట్రాన్స్ఫర్ చేస్తే చేసినావు, మరొకడు వచ్చినా కూడా వాడు అదే చేస్తాడు అనుకోండి, వాడు కూడా లేదు లేదు వాడు మరొకడు వచ్చినా కూడా no I will go only as per rule అన్నాడు అనుకోండి, అప్పుడు పాలిటీషియన్ ఏం చేయలేడు.
పోతే వీడు వెళ్ళిపోతే చాలు మనం ఆయన చెప్పింది చేద్దాం అనేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. సో అందుకని మెల్లిమెల్లిగా బ్యూరోక్రసీ యాజ్ ఏ హోల్ అది ఎలా బెండ్ అయిపోతుంది. సో అది మన దేశంలో వచ్చినటువంటి పరిస్థితే కాదు, అన్ని చోట్ల ఇప్పుడు అమెరికాలో చూస్తే అక్కడ కూడా అదే ఉందండి, ప్రతి చోట అలాగే ఉందండి.
అన్ని చోట్ల ఎక్కడైనా ఒకటే.
అది that's what we see. So దీంతో మనం నడుపుకుంటుండాలంతే, ఎందుకు సాధ్యమంతా ఇది it's a tug of war between the politician and the bureaucrat. ఆ టగ్ ఆఫ్ వార్లో మనము లాగుతుంటాము, వాళ్ళు లాగుతుంటారు, ఏదో అక్కడక్కడ కొంచెం ఉంటుంది. కానీ అక్కడ కఠినమైన నిర్ణయాలంటూ పెద్దగా ఏముండవు అందులో.